తిరువీధుల మెరసీ దేవదేవుడు, తిరువీధుల మెరసీ దేవదేవుడు, గరిమల మించిన సింగారముల తోడను తిరువీధుల మెరసీ దేవదేవుడు, గరిమల మించిన సింగారముల తోడను తిరువీధుల మెరసీ దేవదేవుడు, దేవదేవుడు, దేవదేవుడు. తిరుదండలపై నేగి దేవుడిదే తొలినాడు, సిరుల రెండవ నాడు శేషుని మీద. తిరుదండలపై నేగి దేవుడిదే తొలినాడు, సిరుల రెండవ నాడు శేషుని మీద. మురిపాల మూడవ నాడు ముత్యాల పందిరి క్రింద, మురిపాల మూడవ నాడు ముత్యాల పందిరి క్రింద, పొరి నాలుగవ నాడు పువ్వు కోవెలలోను తిరువీధుల మెరసి దేవదేవుడు, గరిమల మించిన సింగారముల తోడను తిరువీధుల మెరసి దేవదేవుడు, దేవదేవుడు, దేవదేవుడు. గ్రక్కున నైదవనాడు గరుడుని మీద, ఎక్కెను ఆరవనాడు ఏనుగు మీద. గ్రక్కున నైదవనాడు గరుడుని మీద, ఎక్కెను ఆరవనాడు ఏనుగు మీద. చొక్కమై ఎడవనాడు సూర్యప్రభలోనను, చొక్కమై ఎడవనాడు సూర్యప్రభలోనను, ఇక్కువదేరును గుర్రమెనవిదో నాడు తిరువీధుల మెరసి దేవదేవుడు, గరిమల మించిన సింగారముల తోడను తిరువీధుల మెరసి దేవదేవుడు, దేవదేవుడు, దేవదేవుడు. కనకపుటందలము కదిసి తొమ్మిదవ నాడు పెనచి పదోనాడు పెండ్లి పీట. కనకపుటందలము కదిసి తొమ్మిదవ నాడు పెనచి పదోనాడు పెండ్లి పీట. ఎనసి శ్రీ వెంకటేశుడింతియల మేల్మంగతో, ఎనసి శ్రీ వెంకటేశుడింతియల మేల్మంగతో, వనితల నడుమను వాహనాల మీదను, వనితల నడుమను వాహనాల మీదను తిరువీధుల మెరసి దేవదేవుడు, గరిమల మించిన సింగారముల తోడను తిరువీధుల మెరసీ దేవదేవుడు. గరిమల మించిన సింగారముల తోడను తిరువీధుల మెరసీ దేవదేవుడు దేవదేవుడు దేవదేవుడు.